శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగస్ వారి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ నెల ఆగస్టు ఇరవై ఆరు నుండి ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు ఇది పదకొండవ రోజు స్వామివారి యొక్క కొలువు ఇక్కడ తీరి ఇక్కడ నుండి పద్మావతి కాల నుండి మరి బస్టాండ్ వరకు బస్ స్టాండ్ నుండి మళ్ళీ ఇక్కడ తిరిగి రావడం జరుగుతుంది ఆనాడు దేవుడు తన ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు ప్రతి యుగమునందు పుట్టి తన ధర్మ సంస్థాపన చేసే నిమిత్తం వస్తాయని చెప్పిండు దేవుడు మాటను తప్పడు కాబట్టి కలియుగము ఆరంభము కృతాయుగము ఎండింగ్లోనే తన ధర్మస్థాపన చేసే నిమిత్తము శ్రీ దేవుడు దేవుని యొక్క అంశ కోట్లాను కోట్ల అంశలో ఒక అంశ భగవంతుడుగా శ్రీకృష్ణుడుగా జన్మించి తన ధర్మ సంస్థానం చేసి పోవడం జరిగింది శ్రీకృష్ణుడు అష్టమి రాజ అష్టమి రోజే పుట్టిండు దానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉందన్నమాట సప్తమి సప్తమికి మరి నవమికి సప్తమికి ముందు నవమికి ముందు అంటే అష్టమి రోజు పుట్టడానికి ఒక ఇది ఉంది జ్ఞానానికి అజ్ఞానికి వారిది లాంటి వాడు శ్రీకృష్ణుడు కాబట్టి శ్రీ దేవుడు తన ధర్మాన్ని తెలియసే నిమిత్తము శ్రద్ధావాన్ లభతే జ్ఞానం కర్మావాన్ లభతే కార్యం అన్నాడు శ్రద్ధ పెడితేనే దేవుని యొక్క జ్ఞానం తెలుస్తుంది కర్మ ప్రకారం ప్రపంచ పనులు ఏమైనా కానీ క్రమ ప్రకారం అవుతుంది మనం అనుకున్నది ఏది కాదు దైవ జ్ఞానం మాత్రమే తన క శ్రద్ధను బట్టి దేవుడు తన ధర్మాన్ని ఆచరణ చేస్తే జ్ఞానాన్ని అందిస్తాడు లేకుంటే అందిస్తాడు అనమాట కాబట్టి మనం ఒక్కరు ప్రతి ఒక్కరు భగవద్గీతను ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చదవాలి దేవుని ధర్మాన్ని ఆచరణ చేయాలి ఆచరణ చేసి మన కర్మను కాల్చుకొని అందరూ మోక్షం పొందాలి మనం పుట్టంగానే ఏం తినాలి ఏ ఎంత సంపాదించాలి ఏం పని చేయాలి అని చెప్పేసి మన కర్మ లిఖితం లిఖించబడి ఉంది అయినప్పటికీ మనం అజ్ఞానంతోనే పుట్ట పొద్దులు లేవగానే ఏం సంపాదించాలి ఎంత తినాలనేది ఆలోచన చేస్తున్నాం తప్ప మనం ఎందుకు పుట్టినామో మన విధానం ఏంది దేవుణ్వులో ఏ ఐక్యం కావాలంటే ఏమేమి విధానం ఆచరణ చేయాలి దేవుని ధర్మాలు ఏదో తెలుసుకోలేకపోతున్నాం కాబట్టి మనం అజ్ఞానంగా అజ్ఞానంగానే క్రైమ్ రేట్ చాలా పెరిగిపోతుంది ఇది ముఖ్యంగా భగవద్గీత అనేది పాఠశాల స్థాయి నుండి డిగ్రీ ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయి వరకు పీజీ వరకు ప్రతి విద్యార్థి చదివినట్లయితే దేవుని ధర్మాలు తెలుసుకున్నట్లయితే క్రైమ్ రేటు తగ్గిపోతుంది ఇది పిల్లలు ఎవరు కూడా దొంగతనం చేయరు తప్పుడు పని చేయరు అందరూ దైవం ధర్మాలు కలిగి ఉండడం వల్ల మంచి ఆచరణ కలిగి ఇంట్లో ఒక్కడు దవజ్ఞాని ఉంటే ఇల్లు మొత్తం చేంజ్ అవుతుంది ఆ ఊరు మొత్తం చేంజ్ అవుతుంది దేశం మొత్తం చేంజ్ అవుతుంది అప్పుడు సస్యశ్యామలమైన దేశం ఏర్పడి అందరూ దేవుని యొక్క పాలనలో మంచి పరిపాలకులుగా తయారవుతారు దేవుని యొక్క ఊరు ఎరిగింపు ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ ప్రకృతి వైపర్యాలు ఏర్పడవు దేవుని ధర్మాలు ఎక్కడెక్కడ ఉంటావో అక్కడ సమృద్ధిమైన వర్షాలు పడతాయి పంటలు బాగుపడతాయి ప్రజలు సుఖశాంతులతో ఉంటారు ఆనందంగా ఉండాలంటే దేవుని ధర్మాలు తెలుసుకోవాలి ఆచరణ చేయాలి మేము ఒకటే ఒకటి కోరేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడుంటే గుజరాత్ రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో కాలేజీలో యూనివర్సిటీలో భగవద్గీతను ఏర్పాటు చేసి తీర్మానం చేయడం జరిగింది మన తెలంగాణ రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే విన్నపము మా ప్రబోధ ఆశ్రమం నుండి ఏం విన్నపం చేస్తున్నాం అంటే ప్రతి పాఠశాలలో భగవద్గీతను ఒక చాప్టర్గా ఏర్పాటు చేసి చదివించి ప్రతి తెలుగు పండి టీచర్ భగవద్గీతను నేర్చుకొని విద్యార్థులకు నేర్పినదైతే సత్ప్రవర్తన కలిగి ఎవరు కూడా తప్పు పనులు చేయరు అందరూ నాగేనా సార్ కోరుకున్నట్టుగా ప్రభుత్వానికి నివేదిద్దాం సో ఇం ఇంత మంచి ప్రోగ్రామ్కి నన్ను నా ఆఫీసర్స్ అందరూ నివేదిక థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందము స్వామివారు మా యొక్క గురువుగారు శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధన యోగేశ్వర స్వామివారు దేవుడు ఒక్కడే అని చెప్తాడు మరి ఆ విషయాన్ని మనం అందరం కూడా మర్చిపోయాం ఆ దేవుడు ఎవరో తెలుసుకునేదానికే భగవద్లో ఆ విషయం తెలపబడింది మరి ఆ విషయాన్ని అందరం కూడా మర్చిపోయాం కాబట్టి ఐదు వేల సంవత్సరాల క్రితం కృష్ణుడు చెప్పిన విధానాన్ని మనం అందరం మర్చిపోయాం నిజంగా మనం హిందువులం కాదు హిందువులం అయితే భగవద్దు చదువుకుంటాం కానీ హిందువులం కాబట్టి ఇప్పుడన్నా ఈ విషయాన్ని తెలుసుకొని హిందుత్వాన్ని పాటించి హిందువుగా మారి దైవజ్ఞానం తెలుసుకొని భగవద్గీత ఆచరించి అందరూగా ముందరికి పోవాలని తెలియజేస్తున్నాం మా సంస్థ ద్వారా ఈ విషయాన్ని మా యొక్క గురువుగారైన శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధనంద యోగేశ్వర వారు తెలిపారు తెలిపారు కాబట్టి మనం అందరము కూడా భగవద్ తెలుసుకుందాం భగవద్ధం చదువుకుందాం ఎలాంటి గొడవలు ఎలాంటి ఘర్షణలు ఎలాంటి విషయాలు లేకుండా ఉంటాయి గుణాలు పనిచేయవు ఎప్పుడైతే దైవజ్ఞానం తెలుసుకుంటామో నీ లోపల నీ తల లోపల ఉండే గుణాలు నీకు ఎలాంటివి పనిచేయవు ఆ విధంగా